అందరికీ నమస్కారం. నేను మీ Inugala Rajitha. Welcome back to CR channel. ఈరోజు మన వీడియోలో చల్లని సాయంత్రం వేళ పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టపడే మిరపకాయ బజ్జీలు అయితే చేసి చూపించబోతున్నానండి. చాలా సింపుల్ పద్ధతిలో చూపిస్తాను. అది ఎలా చేయాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని సగం చెంచా ఉప్పు, సగం చెంచా వాము వేసుకోవాలి. ఇవి రెండు కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవి రెండు నేను ఈక్వల్గా తీసుకున్నాను. ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 15 పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలి. ఇలా పొడవుగా ఉన్న మిరపకాయలు మాత్రమే తీసుకోవాలి. కొంచెం కారం ఉన్నవి తీసుకున్నాను. దీనికి నిలువుగా ఘాటు పెట్టేసుకోవాలి. ఇందులో మనం స్టఫ్ పెట్టుకుంటాం కాబట్టి ఇలా నిలువుగా పెట్టేసుకోవాలి. గింజలు లేకుండా తీసేసుకోవాలి. అన్నీ కూడా ఇలాగే తీసుకోవాలండి. మనం ముందుగా మిశ్రమాన్ని సిద్ధం చేసుకున్న మిశ్రమాన్ని, కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని మిరపకాయలలో ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, చివరి వరకు కూడా ఇలా పెట్టేసుకోవాలి. అన్ని కాయలకి ఇలాగే మనం పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. మనం మిర్చికి ఎంత అయితే సరిపోతుందో అంత వేసుకోవాలండి. 2 స్పూన్ల బియ్యం పిండి కూడా వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకోవడం వల్ల కొంచెం క్రిస్పీగా అనేది వస్తుంది. 1 స్పూన్ కారం, సగం చెంచా వాము, సగం చెంచా ఉప్పు వేసుకొని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చిటికెడు వంట సోడా వేసుకోవాలి. అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ పిండిని అయితే ఉండలు లేకుండా కలుపుకోవాలి. వాటర్ ఎంతైతే సరిపోతుందో అంతే వేసుకోవాలండి. మరి ఎక్కువ వేసుకోకూడదు, అలాగని తక్కువ కూడా వేసుకోకూడదు. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా వేళ్ళతో ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా టెక్స్చర్ అనేది వస్తుంది. కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేడైందా లేదో తెలుసుకోవడం కోసం కొంచెం పిండి వేసుకొని చూసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మిరపకాయని తీసుకొని పిండిలో ముంచుకొని ఆ పిండి దానికి పట్టే విధంగా ఇలా అంటూ తీసుకోవాలి. వేడి నూనెలో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, అన్నీ కూడా ఇలాగే పిండిలో ముంచి వేసుకోవాలండి. ఆయిల్లో ఎంతైతే పడుతుందో అంతే వేసుకోవాలి.
కొంచెం కలర్ చేంజ్ అయిన వెంటనే మనం తిప్పేసుకోవాలి. అడుగు అంటకుండా చూసుకొని వాటిని అయితే రివర్స్ వేసుకోవాలండి. 15 తీసుకున్నాను కాబట్టి నాకు 3 వాయిలు అయితే వచ్చాయండి. అన్నీ ఇలాగే చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. అందరికీ ఎంతో ఇష్టమైన మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి ఇలా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. అలాగే మిర్చిని తీసుకొని ఇలా నిలువుగా ఘాటు పెట్టేసుకోవాలి. వీటి మధ్యలో మనం సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని అయితే పెట్టేసుకోవాలి. అలా పెట్టుకొని తినడం వల్ల చాలా రుచిగా ఉంటాయి. కాబట్టి నేను ఇలా వేస్తున్నాను. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని దీని నిండా నింపేసుకోవాలి. అన్నీ కూడా ఇలా పెట్టేసుకున్న తర్వాత కొత్తిమీరనైతే సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. పైనుండి నిమ్మరసాన్ని కూడా వేసేసుకోవాలి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్.